హలో హాయ్ అందరికీ నమస్తే, నేను మీ లావణ్య. అయితే మన pawan kalyan గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి నేను కొత్తగా చెప్పనవసరం లేదు. అయితే ఆయన మళ్ళీ సెట్స్ పైకి వస్తారా లేదా అనే చర్చ మాత్రం అందరిలోనూ మొదలైంది. ఇప్పుడు ప్రజెంట్ ఆయన చేతిలో హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడు సినిమాలు ఉన్నాయి. అయితే ఈ మూడు సినిమాలని ఆయన కంప్లీట్ చేస్తాను అని ఆల్రెడీ మాట ఇచ్చారు. అయితే కొత్త ప్రాజెక్ట్స్ ఏమైనా ఆయన ఓకే చేస్తారా, కొత్త స్క్రిప్ట్స్ వింటారా లేదా, లేదంటే కొత్త సినిమాలు చేస్తారా లేదా అన్న చర్చ మాత్రం, అన్న డౌట్ మాత్రం అందరిలోనే మొదలైందనమాట. అండ్ ఆయన pawan kalyan గారు ఆయన రాజకీయాల్లో ప్రజెంట్ చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఆయన పోటీ చేసిన స్థానాలన్నింటిలోనూ ఆయన విజయం సాధించడంతో ఇంకా ఆయన ఉత్సాహం రెట్టింపైందనమాట. ప్రజెంట్ ఆయన డిప్యూటీ సీఎంగా ఆయన విధులు నిర్వర్తిస్తున్నారు. ఇదంతా బాగున్నా తమ అభిమానులకు మాత్రం ఏదో లోపల ఆందోళన అనమాట. ఎందుకంటే తమ అభిమాన హీరో డిప్యూటీ సీఎం అయ్యారన్న సంతోషం ఒకవైపు ఉన్నా, సినిమాల మాట ఏంటి, ఈ సినిమాల విషయం ఏంటి అంటూ చర్చించుకుంటున్నారనమాట. అయితే మనకు తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన మళ్ళీ సినిమా సెట్స్ పైకి వెళ్తున్నారు అనేది తెలుస్తుంది. అదేంటి అంటే సుజిత్ దర్శకత్వంలో వస్తున్న OG cinema already 80% shooting complete చేసుకుంది. సో దాన్ని కంప్లీట్గా పూర్తిగా పూర్తి చేసి విడుదల చేయడమే ఇంకా ఆలస్యం. విడుదల ఎప్పుడు చేస్తారా అన్నది ఇంకా మనకు తెలియాల్సి ఉందన్నమాట. అండ్ ఈ స్టోరీ అంటే ఈ మూవీ స్టోరీ వచ్చేసి ఒక ముంబైలో ఒక గ్యాంగ్స్టర్ లైఫ్ మీద తీసే స్టోరీ అన్నమాట. దీనికి విజయవాడ అండ్ ముంబై ఈ రెండు నగరాల్లో షూటింగ్ జరగాల్సి ఉంది అనేది మనకు సమాచారం అందిందనమాట. అయితే డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి pawan kalyan గారికి బిజీ బిజీ షెడ్యూల్స్లో ఆయన కోసం, ఆయన కంఫర్ట్ కోసం విజయవాడలోనే ముంబై సెట్ని క్రియేట్ చేస్తున్నారు, అంటే సెట్ మొత్తం ప్లాన్ చేస్తున్నారు అని మనకు తెలిసింది. అయితే pawan kalyan గారు వారంలో 2 రోజులు మాత్రమే డేట్స్ ఇచ్చినట్లు మనకు సమాచారం అందుతుందన్నమాట. సో ఈ సెప్టెంబర్లో మొత్తం షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఈ ఇయర్ చివరిలో థియేటర్లోకి తీసుకురావడానికి మేకర్స్ అందరూ ప్లాన్ చేస్తున్నారనమాట. సో అందరూ ఓజీ సినిమా చూడడానికి రెడీగా ఉండండి.